హాయ్ అండి, welcome to KKV talks. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలి అనుకొని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో ఒక చిన్న నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో నాకు కొంచెం ఆసక్తిని కలిగించిన విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అదే ఒక రెస్టారెంట్ గురించి అండి. ఒక అంటే రెస్టారెంట్ హోటల్ అనడం కంటే ఒక బ్రాండ్ని క్రియేట్ చేసిన ఒక పేరు గురించి, ఉడిపి హోటల్స్, ఉడిపి రెస్టారెంట్స్ మీరందరూ కూడా చూసే ఉంటారు. సో ఉడిపి హోటల్స్ అనేది మన భారత్లో భాష ఏదైనా కూడా మనకి బ్రాండ్ మాత్రం మారలేదు, పేరు మాత్రం మారలేదు. హిందీలో ఉండొచ్చు, మరాఠీలో ఉండొచ్చు, తమిళంలో ఉండొచ్చు, తెలుగులో ఉండొచ్చు, ఉడిపి అనేది మాత్రం ఒక బ్రాండ్ని క్రియేట్ చేసింది. అయితే ఈ ఉడిపి బ్రాండ్ని క్రియేట్ చేయడానికి శ్రీకృష్ణుల వారి ఆశీర్వాదం చాలా పనికొచ్చిందంట వీళ్ళకి. అంటే ఉడిపి ఆ రాజులకి, అంటే ఉడిపి అనే బ్రాండ్కి శ్రీకృష్ణుని ఆశీర్వాదానికి ఏంటి సంబంధం? శ్రీకృష్ణుడు ఎప్పుడో 5000 ఏళ్ల నాటి, 5000 సంవత్సరాల నాటి వాళ్ళు కదా. మరి ఉడిపి హోటల్స్ అప్పటి నుంచే ఉన్నాయా, ఇప్పుడే బ్రాండ్ క్రియేట్ చేసాయా, అసలు ఏంటి సంబంధం అనే విషయాన్ని ఈ వీడియోలో నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, అండ్ ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా చేయండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో చేస్తే నాకు కూడా కొంచెం బూస్టప్గా ఉంటుంది. సో అది ఉడిపి హోటల్ ఇప్పుడు మొదలైంది కాదటండి. నేను కూడా చాలా ఊళ్ళు వెళ్ళినప్పుడు అండ్ ఇంట్లో ప్రతి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు కొంచెం హ్యాపీగా కడుపు నిండా తినాలి అంటే ఉడిపి హోటల్ అనే పేరు చూస్తే వాళ్ళకు ఒక ఆనందం కలుగుతుంది. అంటే చాలా చక్కగా మన ఇంట్లో ఫుడ్ ఎలా ఉంటుందో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా హ్యాపీగా తినచ్చు అని చెప్పేసి ఒక ఫీల్ అనేది ఉంటుందన్నమాట, హ్యాపీ ఫీల్ అనేది ఉంటుంది. సో నేను చాలాసార్లు తిన్నాను కాబట్టి ఆ ఉడిపిలో ఏంటంటే మనం ఇంట్లో మరి మసాలాలు అవి ఇవి ఎక్కువ కాకుండా చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఒక అంటే వెజిటేరియన్ రెస్టారెంట్లే నేను చూసింది, మరి ఎక్కడన్నా నాన్ వెజ్ అనేది ఉందా లేదా అనేది నాకు తెలియదు. బట్ సాత్విక ఆహారం, శాకాహారం అంటారు కదా, సో అలా లైట్ ఫుడ్ అనేది మనం జర్నీస్లో చేసినప్పుడు హ్యాపీగా ఉడిపి హోటల్స్లో చేయొచ్చు అని అంటూ ఉంటారు. అండ్ మనం కూడా చూసాం కాబట్టి అందరికీ ఉడిపి హోటల్స్ మీద ఒక ఐడియా ఉంటుంది. ఇక శ్రీకృష్ణుల వారి కాలానికి అంటే ఆయనకి వీళ్ళకి ఏంటి సంబంధం అని అనుకుంటే, మనకి మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం జరిగింది కదా. జరిగినప్పుడు పాండవులకి కౌరవులకి అన్నదమ్ముల పిల్లలే, అందరూ అన్నదమ్ములే అయినా కూడా భీకర యుద్ధం జరిగింది. సో కౌరవులు అధర్మం వైపు నిలబడ్డారు, పాండవులు ధర్మం వైపు నిలబడ్డారు. ఇక్కడ ధర్మస్థాపన అనేది ఈ మహాభారతంలో జరిగిన కురుక్షేత్రం ద్వారా, పాండవుల ద్వారా, కేవలం అంటే అర్జునుడి ద్వారా మనకి గీతోపదేశం చేయడం కానీ, ధర్మ పరిస్థాపన అనేది చేయడం కానీ, అసలు ధర్మ రక్షణ, ధర్మో రక్షిత రక్షిత అంటారు కదా, ధర్మో రక్షతి రక్షిత అంటారు కదా. సో అంటే మనం ధర్మాన్ని నమ్మితే మనం నమ్మిన ధర్మం మనల్ని ఎప్పుడూ కాపాడుతుంది, మనం ఎన్నంటే ఉంటుంది అనేది శ్రీకృష్ణుల వారు చెప్పారు. అదే కృష్ణతత్వం అని కూడా అంటారు. అది అర్జునుడి ద్వారా మనకి ఒక గీతోపదేశంలాగా చేయించారు కూడా. అయితే ఇక్కడ దాదాపుగా కొన్ని నెలలు రోజులు అంటే కొన్ని నెలలు, ఎక్కువ నెలలు జరగాల్సిన యుద్ధం కూడా భీకర యుద్ధం జరిగింది కురుక్షేత్రం అంటే. కృష్ణుల వారి దయ వల్లే 18 రోజుల్లో ముగిసిపోయింది అని చెప్తూ ఉంటారు, మన పురాణాల ప్రకారం కూడా చెప్తూ ఉంటారనమాట. సో ఈ యుద్ధంలో పక్షాలు ఎంచుకోవాల్సి వచ్చింది. అంటే కౌరవ పక్షమా పాండవుల పక్షం ఉంటారా అనేది ఎంచుకోవాల్సి వచ్చింది. అంటే అప్పట్లో రాజులు పెద్ద రాజ్యాలు ఉండేవి. ఆ పెద్ద రాజ్యాలన్నీ కూడా కొన్ని కొన్ని చిన్న రాజ్యాలకి దండెత్తి వెళ్ళి ఆ రాజులతో గెలిచి, రాజుల్ని గెలిచి ఆ రాజుల్ని, సైన్యాన్ని, ఆ ఊరిని, అంటే ఆ రాజ్యాన్ని వీళ్ళ రాజ్యంలో సామంత రాజులు అంటారు కదా, సో అలా కలిపేసుకునేవి. కాబట్టి అలా కౌరవులు అంటే పెద్ద రాజ్యం కాబట్టి కౌరవులది మొత్తానికి ఎక్కువ మంది, ఎక్కువ రాజ్యాల రాజులు, వారి సైన్యాలు <clears throat> అందరూ కూడా కౌరవుల వైపు నిలబడ్డారు. పాండవులదేముంది మరి, వీళ్ళు అన్యాయం చేశారు. పాండవులు ఆ కష్టపడి సంపాదించుకున్న ఆ కొన్ని రాజ్యాలు మాత్రమే ఉన్నాయి కాబట్టి కొన్ని తక్కువ రాజ్యాలు ఉన్నాయి. సో వాళ్ళ వైపు కొంతమంది సైన్యం నిలబడ్డారు. అయితే ఇక్కడ ఒకవేళ నీకు నచ్చలేదు కౌరవుల వైపు, కౌరవుల పక్షాన నువ్వు ఉన్నా, వాళ్ళ అధీనంలో ఉన్నా నీకు నచ్చలేదు అంటే యువతల పాండవుల పక్షాన్ని కూడా ఎంచుకోవచ్చు అనే ఆప్షన్ కూడా ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో ఏంటంటే ఎవరి పక్షాన అనేది నిలబడ్డం అనేది చాలా మందికి ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. కొంతమందిని కౌరవులు మోసం చేసి మాయమాటలు చెప్పేసి వాళ్ళ వైపు తిప్పేసుకున్నారు. ఎందుకంటే నకుల సహదేవులు మనకి పాండవుల్లో చివరి వాళ్ళు ఉన్నారు కదా, నకుల సహదేవుల ఎవరైతే మేనమామ ఉన్నారో శల్యుడు, ఆ శల్యుడు కూడా వాళ్ళ మాటలు నమ్మేసి, అంటే వీళ్ళ వైపు నిలబడాలి కదా, కానీ మేనమామ మేనల్లుళ్ళ వైపు కాకుండా అటువైపు వెళ్ళిపోయాడు అనమాట.
శల్యుడు. అలాగే శ్రీకృష్ణుని బావ బావమర్ది విందుడు, అనివిందుడు. సో వీళ్ళు కూడా వాళ్ళ మాటలు నమ్మేసి కౌరవుల పక్షానికి వెళ్ళిపోయారు. అంటే ఆ రాజ్యాలకు సంబంధించిన వాళ్ళు కదా, ఆ రాజులు రాజ్యాలతో పాటు సైన్యం అన్నీ కూడా అటువైపు వెళ్ళిపోయాయి. అలాగే ఇంకా శ్రీకృష్ణుల అన్నయ్య బలరాముడు, ఆయనైతే దేవుడా ఏంటి అయిన వాళ్ళ మధ్య ఈ యుద్ధం ఏంటి అని ఆయన చండీ యాత్రకి వెళ్ళిపోయాట. సో ఇలాగా మొత్తానికి ఎవరికి రాజులు సైన్యాలు ఎవరి పక్షాన పక్షాలను ఎంచుకున్నాయి. దాదాపుగా 40 లక్షల మంది ఈ యుద్ధంలో పాల్గొన్నారంటే ఇరు పక్షాలు కలిపి, కౌరవుల పక్షాన పాండవుల పక్షాన కలిపి 40 లక్షల మంది ఈ యుద్ధంలో పాల్గొన్నారనమాట. అప్పుడు ఒకే ఒక్క రాజు మాత్రం చాలా తెలివిగా ఆలోచించారు. ఎవరు అంటే కర్ణాటకకు చెందిన ఉడిపి రాజు. ఈ ఉడిపి రాజు ఎందుకంటే పాండవులు అయిన వాళ్ళే, కృష్ణ ఆయనకి తెలుసు, కొంచెం నాలెడ్జ్ ఉంది, కృష్ణుడి వైపు ఉంటే అంతా సక్సెస్, విజయం వాళ్ళదే అని. ఇటు కౌరవులు అధర్ములు, అసలు క్రూరులు, కాబట్టి వీళ్ళని కాదనలేరు. అందుకని చాలా తెలివిగా ఆయన ఏం ఆలోచించారంటే, నేను ఎవరి పక్షాన ఉండను, నేను నా సైన్యం ఏదైతే ఉందో వాళ్ళు మీరు పొద్దున్న నుంచి యుద్ధం చేస్తారు, సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం వరకు యుద్ధం చేస్తారు. యుద్ధం చేశాక రాత్రికి పడుకోవాలి. పడుకోవాలి అంటే కడుపు నిండాలి. కడుపు నిండకుండా మీకు నిద్ర రాదు. ఆ మరుసటి రోజు యుద్ధానికి కూడా బయలుదేరడానికి ఓపిక సరిపోదు, యుద్ధంలో పాల్గొనడానికి కూడా మీకు ఓపిక అనేది ఉండదు, శక్తి అనేది ఉండదు. కాబట్టి నేను ఒక పని చేస్తాను, ఇరు పక్షాల వారికి కలిపి నేను దూరంగా ఒక టెంట్ లాగా ఏర్పాటు చేసుకొని అక్కడ నేను నా సైన్యం చేత మీ అందరికీ ఆహారాన్ని అరేంజ్ చేయిస్తాను, ఆహారాన్ని సమకూర్చేలా చేస్తాను. ఆ భాగ్యాన్ని నాకు ఇవ్వండి. ఎందుకంటే అందరూ యుద్ధంలో పాల్గొంటే మరి మీ కడుపు నింపేది ఎవరు అని చాలా తెలివిగా అడిగాడనమాట. అడిగినప్పుడు సరే ఇదేదో బాగానే ఉంది. ముందైతే కౌరవులు కొంచెం నేను యుద్ధంలో ఎవరి వైపు ఉండను అనేసరికి కోపం వచ్చేస్తుంది అనమాట. ఇదేంటి నా వైపు ఉండాలి కదా ఏంటి అని చెప్పేసి. కానీ తర్వాత ఆయన చెప్పిన విధానం, ఆయన చెప్పిన విషయం ఏదైతే ఉందో దాన్ని చూసి అవును కరెక్టే కదా, మళ్ళీ ఇంకెక్కడ పాటలు పడతాం, సాయంత్రం అయ్యేసరికి కడుపు నిండాలి కదా, ఆహారం కావాలి కదా, అదేదో పోతే పోయిందిలే, వాళ్ళకి పెట్టుకుంటే పెట్టుకున్నాడు, మా సైన్యానికి మన సైన్యం చాలా ఎక్కువ ఉంది వాళ్ళతో పోలిస్తే, పాండవుల సైన్యంతో పోలిస్తే, కాబట్టి మన వాళ్ళందరికీ కడుపు నింపాలి కదా, అందుకని ఏదో ఒకట్లే మంచిదే అనుకున్నాడు శ్రీకృష్ణుల వారు. ఇక పాండవులు కూడా అవును కరెక్టే నువ్వన్నది కూడా, పోన్లే అందరి కోసం ఆలోచించావు అంటే వీళ్ళు మన వీళ్ళు పరా అనే భేదం లేకుండా, తరతమ భేదాలు లేకుండా మా అందరి కోసం ఆలోచించావు, సరే రాజా నువ్వు అలాగే చెయ్యి, అదిగో ఆ యుద్ధ వాతావరణంలో కాకుండా దూరంగా వెళ్ళి చక్కగా రాత్రిపూట అయ్యేసరికి మేము అందరం వస్తాము, ఒకవైపు కౌరవ పక్షాలకి అంటే కౌరవ సైన్యానికి వాళ్ళకి భోజనానికి వసతి ఏర్పాటు చెయ్యి, ఇటువైపు పాండవుల పక్షానికి వసతి అరేంజ్ చెయ్యి, మేము వచ్చి రాత్రి అయ్యేసరికి చేస్తాము, భోజనం చేస్తాము అని చెప్పేసి అన్నారు. ఓకే, అదంతా బాగానే ఉంది. యుద్ధం 18 రోజులు జరిగింది కదా, 18 రోజులు జరిగింది. మొదటి రోజు దాదాపుగా 40 లక్షల మంది, 40 లక్షల పైచిలుకే 40 లక్షల మంది సైన్యం పాల్గొంది. అంటే ఇరువైపులా కలిపి. మొదటి రోజు అంటే రేపు యుద్ధం మొదలవుతుందనగా ఈరోజు 40 లక్షల మంది తింటారు. అంటే ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది తింటారు. ఒక లెక్క ఉంటుంది. ఓకే, దాన్ని బట్టి ఓకే ఇటువైపు ఇంతమంది ఉన్నారు, ఇటువైపు ఇంతమంది ఉన్నారు కాబట్టి ఎంత అరేంజ్ చేయాలి అనేది ఒక ఐడియా ఉంటుంది. కానీ ఆ తర్వాత అసలు అక్కడ ఒక ఆశ్చర్యమైన వింత జరిగిందండి. ఏంటి అంటే యుద్ధం జరిగిన 18 రోజులు కూడా ఎవ్వరికీ కడుపు నిండకుండా లేదు, సంతృప్తిగా తిన్నారు. అయ్యో తక్కువైంది, అయ్యో ఎక్కువైంది, వేస్ట్ అయిపోయింది అన్న మాట లేదట. ఎలా సాధ్యం? ఇప్పుడు మన ఇంట్లో ఉన్నాం, మన ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటారు మహా అయితే. ఆ నలుగురు ఐదుగురుకోనే ఒక రోజు అంటే ఒకే కొలత పెట్టినా ఒక రోజు మిగులుతుంది, ఒక రోజు మిగలదు, ఒక రోజు అసలు సరిపోదు కూడాను. సో అలాంటి పరిస్థితి ఉంటే అన్ని లక్షల మంది సైన్యానికి ఈ రాజు ఎలా మేనేజ్ చేయగలిగాడు? ఒకవేళ ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఉంది. ఫస్ట్ రోజు అంటే యుద్ధం మొదలయ్యే ముందు రోజు ఎంతమంది ఉన్నారని తెలుసు, కానీ యుద్ధం మొదలయ్యాక అంతేమంది వస్తారా? ఎందుకంటే వాళ్ళ చేతిలో అస్త్రాలు శస్త్రాలు అన్నీ ఉన్నాయి, చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, గాయపడిన వాళ్ళు ఉన్నారు, అటు ఇటు. యుద్ధం అంటే అదే కదా, భీకర యుద్ధం అంటే తన్నుకోవడమే కదా. మీ సైన్యం మిగులుతుందా, మా సైన్యం మిగులుతుందా, మీ రాజు మిగులుతారా, మా రాజు మిగులుతారా, ఇదే కదా జరిగేది. కానీ ఏ రోజు కూడా ఎంతమంది వస్తే అంత అందరికీ సరిపోయేది, ఎవరికి ఒకళ్ళకి ఎక్కువ కాదు, ఒకళ్ళకి తక్కువ కాదు. అలా ఎలా వండగలిగాడు రాజు అనేది ఒక మొదటి 2-3 రోజులు అయ్యాక నుంచి అందరికీ ఒక సందేహం మొదలైంది. ఇదేంటి, ఇప్పుడు నిన్న మొదటి రోజు పోనీ ఓ 10 లక్షల మంది, 40 లక్షల మందిలో ఓ 10 లక్షల మంది పోయారు, 30 లక్షల మంది, అది ఆయనకి ఎలా తెలుసు, అంత కరెక్ట్గా వండగలిగారు? సరే, రెండో రోజు మరొక లక్ష మంది పోయారు. మళ్ళీ అంటే మొదటి రోజు ఎందుకని చెప్పానంటే మొదటి రోజు ఉత్సాహం, ఒక తెగింపు, ఒక కసి అన్నీ ఉంటాయి. ఆ మొదటి రోజు అంటే మన వాళ్లే పక్కన పడి ఉండడాన్ని కొంచెం తట్టుకోలేక కొంచెం డల్నెస్ అనేది, దేవుడా రేపు నేను బతుకుతానా లేదా అనే ఒక భయం అనేది పుడుతుంది. సో అందుకని రెండో రోజు ఏంటంటే ఓ ప్రాణభయం ప్రాణభీతి అనేది పుడుతుంది కాబట్టి రెండో రోజు తక్కువ చెప్పాను. సో మొత్తానికి ఇలాగా ఏ రోజు వచ్చినా కూడా ఓ రోజు తక్కువ అవని ఎక్కువ అవని ఏ రోజు వచ్చినా సరిసరిపడా అన్నం ఆహారం అనేది ఇచ్చేవాడు. ఇది ఎలాగా అనేది ఇరువైపుల వాళ్ళకి సందేహం. ఇంకా చివరికి ఒక 10 రోజులు 12 రోజులు అయిన తర్వాత అర్జునుడు అంటే పాండవుల వైపు పాండవులందరూ కలిపి అడిగారట, ఉడిపిరాజా నాకు ఒక్కటే ఒక సందేహం, మొదటి రోజు నుంచి మొదలైంది, ఇది ఇప్పుడు ఇంకా ఎక్కువైపోయింది. మీరు ఏమన్నా మహాజ్ఞాన, ఏమన్నా తపస్వ్యా, లేదంటే మీకు రేపు ఏం జరుగుతుందో, ఎంతమంది మిగులుతారో, ఎంతమంది భోజనానికి వస్తారో ఏమన్నా తెలుస్తుందా, ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, మాకంతా చాలా మిరాకిల్గా ఉంది అని చెప్పేసి అడుగుతారట. అడిగితే అసలు ఎలాగా మీకు ఇది ఎలా సాధ్యమైంది, ఏ రోజు ఎంతమంది వస్తారో మాకే తెలియదు, మేము కూడా వస్తామో లేదో మాకు తెలియదు, కానీ మీరు ఖచ్చితంగా ఆ సంఖ్య ఖచ్చితంగా ఇంతమందికి వంట చెయ్యాలి వడ్డించాలి అనేది మీకు ఎలా తెలుస్తుంది అని అడిగట. అడిగితే ఆయన చెప్పిన ఆశ్చర్యం అంటే ఒక జవాబుకి అందరూ కూడా అక్కడ ఆశ్చర్యపోయారు. పాండవులు కదా అడిగింది, పాండవుల పక్షాన్ని నిలబడింది ఎవరు? శ్రీకృష్ణుడు. ఈయన చాలా తెలివిగా, ఉడిపిరాజు మహా తెలివిగా వ్యవహరించారు మొదట్లోనే. సో ఆయన చెప్పింది ఏంటంటే, మొదటి రోజు నుంచి నేను శ్రీకృష్ణుల వారిని గమనించడం మొదలుపెట్టాను. గమనించి నాకేం చేయాలో తెలియక ఒక ఆలోచన అనేది వచ్చింది. దాంతో రోజు సాయంత్రం విందు అయిపోయిన తర్వాత రోజు సాయంత్రం కొన్ని వేరుశనగ పప్పులు తీసుకెళ్ళి కృష్ణుల వారికి ఇచ్చాను. ఇచ్చినప్పుడు ఆయన ఎన్ని తింటున్నారో అబ్జర్వ్ చేశాను. నేను ఎన్ని ఇచ్చానో అనేది లెక్క పెట్టకపోయినా ఆయన తిన్నవి మాత్రం ఖచ్చితంగా అబ్జర్వ్ చేశాను, లెక్క పెట్టా. ఆ లెక్క పెట్టి ఆయన తిన్న వాటికి ఇంటూ 1000 చేసి దాన్ని బట్టి నేను ఓకే రేపు ఇంతమందికి నేను భోజనం సమకూర్చాలి, అరేంజ్ చేయాలి అని ఒక ఆలోచనతో నాకు తట్టిన ఏదో పిచ్చి ఆలోచన, కానీ ఆయన నిజం చేశారు. ఇది నా గొప్ప కాదు, ఆయన్ని నేను నమ్మినందుకు, అంటే దైవాన్ని నమ్మితే, పైగా కృష్ణ పరమాత్మని నమ్మితే ఏ విధంగా మనకి న్యాయం చేస్తారు, సహాయం చేస్తారు, మన వైపు ఎలా నిలబడతారు అనేది ఇది ఒక చిన్న ఉదాహరణ అనమాట. కానీ చిన్న ఉదాహరణ అయినా చిన్న విషయం ఏం కాదు, ఇది చాలా పెద్ద విషయం.
సో అందుకని నేను ఆయన తిన్న పప్పుల్ని లెక్కించి ఇంటూ 1000 చేసి తర్వాత నాకు నెక్స్ట్ డే అలాగే వస్తారని 1-2 రోజులు నేను అదే ఇదిలో ఉన్నాను. కానీ ఆయన నా నమ్మకాన్ని, నేను ఏదైతే అనుకుంటున్నానో ఆ నమ్మకాన్ని నిలబెట్టింది ఆయన. కాబట్టి ఆయనకు తెలియంది ఏముంది, రేపు ఎంతమంది మిగులుతారు అనేది ఆయనకు ముందుగానే తెలుసు. అంతా శ్రీకృష్ణ లీలలే కదా ఇవన్నీ. అందుకని ఆయన వల్లే సాధ్యమైంది అని చెప్పేసి ఉడిపి రాజు చెప్పేసరికి వీళ్ళంతా ఆశ్చర్యపోయి, కృష్ణ భగవానుడా ఏంటి మీరేం చేస్తున్నారు అసలు, ముందుగానే మీరు ఇంతమందిని అంటే ఇంకా మరణిస్తారు యుద్ధంలో అన్నప్పుడు అసలు ఈ యుద్ధాన్ని ఆపచ్చు కదా అని అడిగారట. అడిగితే యుద్ధం జరగాలి, అధర్మం ఎప్పుడు ముందు గెలిచినా, అధర్మం వైపు ఎక్కువ మంది నిలబడినా ధర్మమే గెలుస్తుంది. ధర్మమే చివరికి ఎంతమంది ఉన్నా ధర్మమే గెలుస్తుంది. నువ్వు ఎంతమంది మార్బలంతో రా, నీకెంత శక్తి యుక్తులుండని, నీకెంత రాజ్యాలుండని, ధనం ఉండని, చివరికి ధర్మమే నిలుస్తుంది. తన మన భేదం అనేది ఉండదు అని చెప్పడానికే, భవిష్యత్తు తరాలకి ఒక సందేశం ఇవ్వాలని నేను ఈ యుద్ధానికి నాంది పలికాను మీ ద్వారా. కాబట్టి నేను ఎలా ఆపుతాను, ఆగుతుంది, సమయం వచ్చినప్పుడు ఆగుతుంది అని చెప్పాడనమాట. సో ఈ విధంగా ఉడిపి రాజుకి అంత సహాయం చేశాడు శ్రీకృష్ణుడు. ఆ తర్వాత మనకి యుద్ధం అయిపోయింది. 18 రోజుల యుద్ధం అయిపోయిన తర్వాత ఉడిపి రాజుని కూడా ఆశీర్వదించాడు. నువ్వు చక్కగా తెలివిగా అందరికీ కడుపు నింపాలి, ఆహారంతో కడుపు నింపాలి అని ఆలోచించావు, తన మన భేదం లేకుండా. కాబట్టి నీ ఇక్కడి నుంచి నువ్వు కానీ నీ వంశస్థులు కానీ ఈ ఉడిపి అనే పేరుని ఇంకా శాశ్వతం చేస్తాయి. ఇక్కడ ఎవరైతే అంటే ఈ ఉడిపి భోజనశాలలో భోజనం చేస్తారో వాళ్ళు తృప్తిగా కడుపు నిండా తినగలరు. అలాగే నీకు వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, నీ పేరు కూడా అసలు చరిత్ర ఉన్నంతకాలం నిలిచిపోతుంది అని చెప్పడం జరిగిందనమాట. అందుకనే ఈరోజు ప్రతి రాష్ట్రంలో ఎన్నో ఉడిపి హోటల్స్, ఎన్నో ఉడిపి భోజనాలయాలు చాలా ఉన్నాయి కదా, రెస్టారెంట్లు అన్నీ. ఉడిపి అనే పేరు అంత బ్రాండ్ని క్రియేట్ చేసింది అంటే అప్పుడు అంటే ఎన్నో వేల ఏళ్ల సంవత్సరం అంటే శ్రీకృష్ణుని ఆశీర్వాదం ఉందని చాలామంది చెప్తూ ఉంటారనమాట. సో ఇది నాకు తెలిసింది మీతో షేర్ చేసుకోవాలని ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ కంటెంట్స్తో నేను మీ ముందుకు రావడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటాను. అండ్ మీ సపోర్ట్ కూడా నాకు ఎప్పుడూ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.